బివి కంచుకోట ఎమ్మిగనూరులో కీర్తిశేషులు ఎన్ టీ ఆర్, బివి మోహన్ రెడ్డి విగ్రహాల ఏర్పాటు చేయాలి విజయలక్ష్మి. కర్నూలు జిల్లా చేనేతపురిగా విరజిల్లుతున్న ఎమ్మిగనూరులో అభివృద్ధి ప్రదాతలు కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్ టీ ఆర్కి కీర్తిశేషులు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డిల విగ్రహాలు తక్షణమే ఏర్పాటు చేయాలని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటే మొదటి ప్రాధాన్యత ఉంటే చేనేతలు ఉండి చేనేతపురిగా పేరు ప్రఖ్యాతులుగాంచిన నియోజకవర్గమని, అటువంటి నియోజకవర్గం మన దేశం మొత్తం ఎమ్మిగనూరు వైపు చూసే విధంగా అభివృద్ధి చేసి అభివృద్ధి ప్రదాత కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డికి దక్కిందని తెలిపారు. అలాగే పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అందించి వారి మదిలో ఆరాధ్య దైవంగా ఉన్న ఎన్టీఆర్ అని అటువంటి మహానుభావుల విగ్రహాలు ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక శివ సర్కిల్, శ్రీనివాస సర్కిల్ ఏర్పాటు చేయాలని సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో అధికారులు అందరినీ కలిసి వినతి పత్రాలను అందజేశామని, ఫలితం మాత్రం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. వీరి విగ్రహాలను ఏర్పాటు చేయాలని కోరారు. లేదంటే సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, పరమేష్, లక్ష్మణ, బలరాం, రాముడు, పేటయ్య, మునెప్ప, గోవిందు, రంగస్వామి, ముని తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీకి కంచుకోటైనటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారి మా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి గారి కానీ బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాలు లేకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే మా భావి తరాలకి చెప్పుకోవాల్సినటువంటి అవసరం మాకు ఎంతైనా ఉంది. ఎందుకంటే అభివృద్ధి అంటే ఒక బివి కుటుంబం కుటుంబానికి మాత్రమే చెందుతుంది ఇక్కడ, అంతేకాని రాజకీయంగా కానీ ఇప్పుడు ఆయన రాబోయేటువంటి తరాలకి రాజకీయం ఎలా చేయాలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాజకీయం రాజకీయంలో కానీ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఆ ఇంటికి ఆ కుటుంబానికి బీవీ కుటుంబానికి మాత్రమే చెందుతుంది. కాబట్టి మా తరం ఎట్లా అయిపోయింది, మా భావి తరాలకి ఫలానా ఫలానా టైంలో ఫలానా నాయకుడు ఉన్నట్టు ఉన్నాడు అనేటువంటి చెప్పేటువంటి ఒక పరిస్థితి రావాలి. అందుకోసమనే ఇది చిరకాల కోరిక, దశాబ్దాలుగా మేము రిప్రజెంటేషన్లు ఇస్తానే ఉన్నాము, వెనక వేస్తానే ఉన్నారు అధికారులు. ఎందుకు స్పందించలేదో అర్థం కావడం లేదు. తక్షణమే శ్రీనివాస సర్కిల్లోన స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అదే విధంగా శివ సర్కిల్లో ఎన్టీఆర్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ చిరకాల కోరిక, దశాబ్దాలుగా పోతున్నటువంటి చిరకాల కోరికని తక్షణమే అధికారులు స్పందించాలి. అదే విధంగా ఎమ్మెల్యే గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము, తక్షణమే స్పందించి దీని మీద భూమి పూజ చేయాలి. దీన్ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా సామాన్య ప్రజలందరం వెళ్ళి కూడా మేమే భూమి పూజ చేసేసి అక్కడ విగ్రహ ఏర్పాటుకు మేము చర్యలు తీసుకుంటామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. నా పేరు సి రంగయ్య, సమతా సైనిక్ దళ్ అధికార రాష్ట్రపతిని. జై భీమ్.